దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం శ్రీ ముఖలింగేశ్వర స్వామివారి జాతర మహోత్సవం సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని దేవస్థానం అధికారులను నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి ఆదేశించారు. గురువారం శ్రీముఖలింగం దేవస్థానం ఆవరణలో జరుగుతున్న పనులు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూలైన్లో భక్తులకు ప్రసాద వితరణ, త్రాగునీరు, తాత్కాలిక మరుగుదొడ్లు, విద్యుత్ అలంకరణ తదితర అంశాలపై స్థానిక నాయకులు, కార్యకర్తలతో చర్చించడం జరిగిందని చెప్పారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉండడం వలన పూర్తి స్థాయిలో నిధులు సమీకరణ, అధికార యంత్రాంగంతో సమీక్ష నిర్వహించలేకపోయామని అన్నారు. ఈ విషయమై జిల్లా అధికారులతో మాట్లాడి సంబంధిత అధికారులకు మహాశివరాత్రి వేడుకలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీముఖలింగంలో జరిగినటువంటి యాత్రకి ఏర్పాట్ల గురించి అందరి పెద్దలతో, అధికార అనధికారులతో సమీక్ష. అయితే ఇది ఇంకా మనం ఘనంగా చేయాలి శివరాత్రిని శ్రీముఖలింగం అని భావించాను. ఇది దక్షిణ కాశీగా భారతదేశంలో శ్రీముఖలింగానికి ఆ ప్రతిష్టత ఉంది. అంటే కాశీతో సమానంగా గుర్తించబడ్డది మన శ్రీముఖలింగాన్ని. అయితే శ్రీముఖలింగం అభివృద్ధి జరగాలి, అలాగే శ్రీముఖలింగ పుణ్యక్షేత్రాన్ని దేదీప్యమానంగా తీసుకెళ్ళాలి, దేశ పటంలో పెట్టాలనే ఆలోచనతో గతంలో పనిచేశాను. పనిచేసి శ్రీముఖలింగం ఆవేళ డబుల్ రోడ్డు అంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది, డబుల్ రోడ్డుని ఏర్పాటు చేయడం కానీ, దీనికి అనుసంధానంగా మన బ్రిడ్జి నిర్మాణం కోనాపల్లి దగ్గర కానీ ఇవన్నీ ఆ రోజుల్లో చేపట్టాం. అలాగే టూరిజం డెవలప్మెంట్ కిందకి 20 కోట్ల రూపాయలు గతంలో ఇవ్వడం జరిగింది. దీనికి పనులు ప్రారంభించే దశలో గవర్నమెంట్ మారింది. ప్రసాదం స్కీమ్ గురించి కలిపి సెంట్రల్ గవర్నమెంట్కి ఇక్కడ నుంచి పంపించడం జరిగింది ప్రతిపాదన.